Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం మన ఛానల్ ద్వారా బరువు తగ్గడానికి ఏ పద్ధతిని పాటిస్తే హెల్దీగా బరువు తగ్గుతాము అనేది తెలుసుకుందామండి. సో ఏంటంటే కొద్దిగా బరువు ఎక్కువ ఉన్నా కూడా వెంటనే మన బట్టలు మనకు చెప్పేస్తాయి, మనం బరువు పెరుగుతున్నామా తగ్గుతున్నామా అనేది మన బట్టలు మనకు చెప్తాయి. కాబట్టి చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే ముందు తినడం తగ్గించేస్తారు, లేదంటే ఎక్సర్సైజ్లు ఎక్కువగా చేయటం, వాకింగ్లు ఎక్కువగా చేయటం, జాగింగ్లు ఎక్కువగా చేయటం, రన్నింగ్, ఇలా ఎక్సర్సైజ్ పైన ఫోకస్ ఎక్కువ చేస్తూ ఉంటారు. సో మీరే చెప్పండి, అతిగా ఎక్సర్సైజులు చేయటం, వ్యాయామం చేయటం మంచిదా, లేదంటే తినడం తగ్గించడం మంచిదా, లేదంటే సమతుల ఆహారం తీసుకుంటూ సరిపడినంత వ్యాయామం చేయటం మంచిదా? సమతుల ఆహారము, వ్యాయామంతో పాటు మన జీవన శైలిలో మనం కొన్ని మార్పులు చేసుకోవడం ద్వారా ఆరోగ్యంగా బరువు తగ్గటం, ఆరోగ్యంగా జీవించడం అనేది మంచిదా? బాడీ ట్రాన్స్ఫర్మేషన్ ఎలా తీసుకోవాలి చెప్పండి? వెయిట్ లాస్ ఎలా అవ్వాలి? ఆహారం తగ్గించారనుకోండి, సో లేనిపోని హెల్త్ డిస్ఫంక్షన్స్ అనేది ఏర్పడుతూ ఉంటాయి. వ్యాయామమే ఎక్కువగా చేశారనుకోండి, ఇంకొంచెం ఎక్కువగా తినే అవకాశం ఎక్కువ ఉంది. ఓకే, అదే మనం సమతుల ఆహారం, వ్యాయామం, లైఫ్ స్టైల్ ఈ మూడింటి పైన కూడా ఫోకస్ చేసామనుకోండి, డెఫినెట్గా ఆరోగ్యంగా బరువు తగ్గుతామండి, మంచి బాడీ ట్రాన్స్ఫర్మేషన్ తీసుకుంటాం. మరి మాకు టైమే లేదండి, మీరు ఇంత లిస్ట్ చెప్తున్నారు ఎలా? పెద్ద టైం కూడా పెట్టాల్సింది లేదండి. మీ లైఫ్ స్టైల్, మీరు ఎన్ని గంటలకు లేస్తారు, ఎన్ని గంటలకు పడుకుంటారు, స్క్రీన్ ఆపేసే టైం, స్క్రీన్కి దూరంగా ఉండే టైం ఎంత, స్క్రీన్తో ఎక్కువగా అనుసంధానమై ఉండేది ఎంత, టీవీలు, ల్యాప్టాప్లు, ఫోన్లు, ఇలాగా వీటితో ఎంతసేపు ఉంటున్నారు అనేది నోట్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ ఏంటి, ఎన్ని గంటలకు లేస్తున్నారు, ఎన్ని గంటలకి పడుకుంటున్నారు. రెండోది ఏంటి, స్క్రీన్కి ఎంత దూరంగా ఉంటున్నారు, ఎంత సమయం దగ్గరగా ఉంటున్నారు. మూడోది, వాటర్ ఎంత తీసుకుంటున్నారు. ఒకవేళ వాటర్ తీసుకునే అలవాటు ఉంటే ఉదయం ఎంటీ స్టమక్తో తాగే అలవాటు ఉందా, లేదంటే ఎంటీ స్టమక్తో టీ కాఫీలు తాగే అలవాటు ఎక్కువగా ఉందా. నాలుగోది, ఎక్సర్సైజ్ ఏమైనా చేస్తున్నారా లేదా, చేస్తే ఎంత సమయం చేస్తున్నారు. ఐదోది, రాత్రి సమయంలో నిద్ర ఎంత సమయం పడుకుంటున్నారు, 2 గంటల, 3 గంటల, 4 గంటల, లేదంటే 10 గంటల. ఏ సమయం నుంచి ఏ సమయం అనేది కూడా ఖచ్చితంగా ముఖ్యమేనండి. సో లాస్ట్ వన్ వచ్చేటప్పటికి ఆహారం టైం టు టైం తింటున్నామా లేదా. అసలు నాకు టైమే ఉండదంటే టైం టు టైం ఎక్కడ తింటానండి అనొచ్చు మీరు. అయినా కూడా కొంతమేరకి మీకోసం, అంటే రేపటి రోజు మీరు ఆనందంగా ఉండాలి అంటే ఇవాళ రోజు కూడా ఆనందంగా చేసుకుంటేనే రేపటి రోజు ఆనందంగా ఉంటారు. సో ఇవాళ రోజు మీకు మీరు ప్రయారిటీ ఇవ్వలేదు, మీకు టైం లేదనో, ఫుడ్ తినలేదు, వీటిలో ఏది చేయకపోయినా మీకోసం మీరు ప్రయారిటీ ఇచ్చుకోకపోయినట్లయితే రేపటి రోజు, ఇవాటి రోజుతో పాటు రేపటి రోజును కూడా డబుల్ అమౌంట్లో మీరు టైంని ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. సో అలా కాకుండా ఒకటే పనిని ఒక లాట్ వేసుకుని ఒకేసారి చేసే కంటే ఇవాళ కొంచెం, ఇవాళది ఇవాళ, రేపటిది రేపు, మర్నాటిది మర్నాడు అలా చేసేసుకున్నాం అనుకో, అది ఈజీ కదా. అలాగే బాడీ అయినా అంతేనండి. సో ఒకటేసారి ఎప్పుడో నాకు ఇబ్బంది వచ్చినప్పుడు కదా అనుకునే కంటే ప్రివెంటివ్ కేర్గా ఉంటే మనం అసలు త్రూ అవుట్ the life హ్యాపీగా జీవించవచ్చు. జీవించాలి అంటే ముందు ఖచ్చితంగా లైఫ్ స్టైల్ మీద ఫోకస్ చేయాలి, ఆహారపు అలవాట్ల మీద ఫోకస్ చేయాలి, జీవన శైలి మీద ఫోకస్ చేయాలి. సో మనం ఆహారం తీసుకునేటప్పుడు ఎటువంటి మెలకువలు పాటించాలి అంటే, మీరు వాటర్ తాగుతున్నారు, నించుని తాగే అలవాటు ఉందా? ఉదయం ఎంప్టీ స్టమక్తో తాగే అలవాటు ఉన్న వాళ్ళైతే అసలు నేల మీద కూర్చుని మటం వేసుకుని తాగండి ఒక 2 గ్లాసుల వరకు, మంచిది. తర్వాత మీరు ఎప్పుడు తాగినా మినిమం కనీసం కుర్చీ అన్నా ఉపయోగించి కూర్చుని తాగారనుకోండి బెటరు. ప్రతి 20 కేజీల బరువుకి 1 లీటర్ వాటరు మీరు మెయింటైన్ చేసుకోవాలి. అయితే ఇట్లా మెయింటైన్ చేసుకునే ప్రాసెస్లో మీకు ఇప్పటిదాకా అలవాట్లేదు, ఇప్పుడు మొదలు పెడుతున్నారు, ఒకటి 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 యాడ్ చేసుకోవాలి తప్పించి ఒకటేసారి చేసేయకూడదు. ఓకే, అండ్ మీరు ఏ డైట్ ప్లాన్ అయినా ఫాలో అవ్వండి, మీరు ఆహారం క్యాలరీ మేనేజ్మెంట్ అనేది తప్పనిసరి అండి. క్యాలరీ మేనేజ్మెంట్ చేసుకోవాలి. తక్కువ క్యాలరీలు ఉండి మన ప్లేట్ ఫుల్గా ఉండేలాగా, మన టమ్మీ ఫిల్ అయ్యేలాగా ఎటువంటి ఆహారం ఉంటుందో దాన్ని ఎంచుకోవాలి. డెఫినెట్గా తక్కువ క్యాలరీలు ఉన్నప్పుడు బరువు మన మీ బిఎంఆర్ ఏదైతే ఉంటుందో దానికంటే తక్కువ ఆహారం తీసుకున్నప్పుడు మాత్రమే బరువు తగ్గుతారండి. ఓకే, సో ఈ ఎక్సర్సైజ్ చేయటం ఇదంతా కూడా ఎక్సెస్ క్యాలరీస్ బర్నింగ్ కోసమే. ఓకే, బిఎంఆర్, మరి ఈ బిఎంఆర్ ఎలా తెలుస్తుంది అంటే, మాకు అనకాపల్లికి దగ్గరగా ఉన్నవారైతే సెంటర్ని విజిట్ చేసి మీ బరువు, మీ బిఎంఐ, బిఎంఆర్, మీ బాడీలో ఫ్యాట్ ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చండి. ఒకవేళ మీరు దూరంగా ఉన్నారు, ఏమి దిగులు పడక్కర్లేదు. సో మీ హైట్, వెయిట్, మీ life style, present life style ఎలా ఉంది, మీ ఏజ్, ఈ వివరాలని బట్టి మీరు డెఫినెట్గా మీ డైట్ ప్లాన్ అయితే తీసుకోవచ్చు అనమాట. మీరు పర్సనల్గా డైట్ ప్లాన్ తీసుకుని చేయాలి, స్టార్ట్ చేయాలి అంటే జనరల్గా వెల్నెస్ కోచ్ ఆధ్వర్యంలో డైట్ ప్లాన్ చేయడం అనేది చాలా శ్రేయస్కరం. ఇలా చేసే ప్రాసెస్లో మీరు ఆన్లైన్లో చేయాలి అనుకుంటే సో ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ని ఫాలో అవ్వండి. క్యాలరీస్, ఆహారం తీసుకునే విషయంలో మాత్రం క్యాలరీస్ దగ్గర ఆపాం కదా, ఆహారం తీసుకునే విషయంలో క్యాలరీ మేనేజ్మెంట్ అనేది తప్పనిసరి. దాంతోపాటు మీరు ఎన్నిసార్లు మీ బాడీ బిఎంఆర్ తగినట్లుగా, మీ మైండ్ సెట్కి తగిన విధంగా, అంటే జనరల్గా కొంతమంది భోజనం చేయకుండా ఉండలేరు, కొంతమంది బ్రేక్ఫాస్ట్ తినకుండా ఉండలేరు, కొంతమంది తెల్లవారంగానే బ్రేక్ఫాస్ట్ చేసేసేయాలి, కొంతమంది బ్రేక్ఫాస్ట్లో కూడా రైస్ ఐటమ్స్ లాంటివి తీసుకునే అలవాటు ఉంటుంది. సో అట్లాంటప్పుడు ఎట్లాగా దీన్ని చేయాలి అనేది మీకు టిపికల్ టైంలో కోచెస్ మీకు బాగా హెల్ప్ అవుతారండి. జనరల్గా కొంచెం హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళైతే మీ అంతటి మీరు చేసేసుకోగలుగుతారు. కానీ మీకు ఎప్పుడైతే టిపికల్ టైం ఉంటుందో, సో అంటే మీకు చేసుకోవటం రావు. టిపికల్ టైం అంటే ఏం లేదండి, మీకు చేసుకోవడం రావట్లేదు, ఎన్నో ప్రయత్నాలు చేసి ఉన్నారు ఆల్రెడీ, మీరు బరువు తగ్గడంలో ఎటువంటి మార్పు లేదు. ఆ ప్రాసెస్లో ఏంటంటే వెల్నెస్ కోచ్ ఆధ్వర్యంలో మీ జీవన శైలిని ఎక్స్ప్లెయిన్ చేసి మీరు డైట్ షీట్ రాయించుకున్నారు అంటే పర్ఫెక్ట్గా వర్క్ అవుతుందండి. అది ఎన్ని రోజులు పడుతుంది అంటే విజిబుల్ రిజల్ట్స్ అనేది మినిమం 21 డేస్ నుంచి 90 డేస్ టైం అయితే పడుతుంది. వెంటనే అంటే ఇవాళ మొదలు పెట్టాం, రేపు పొద్దున్నైతే మీకు కంప్లీట్గా కనపడదు. ఈ 21 డేస్ నుంచి 90 డేస్లో ఏంటంటే ఒక ప్లాన్, మీరు ఎన్ని కేజీలు తగ్గాలి బరువు అనేది ప్లాన్ చేసుకోవాలి. అలాగే మీ హెల్త్ ఏ వైజ్ ఉండాలి అంటే బరువు తగ్గే ప్రాసెస్లో, సో డైట్ షీట్లో చెప్తారు, ఆ వైజ్ మీకు ఈ బాడీ ట్రాన్స్ఫర్మేషన్ తీసుకోవాలి అనుకున్న వారు 21 డేస్ లైఫ్ స్టైల్కి ఒక ప్లాన్ పెట్టుకున్నారు అంటే డెఫినెట్గా 21 డేస్ నుంచి 90 డేస్ ప్లాన్ పెట్టుకున్నారంటే ఈ 21 డేస్లో మినిమం రిజల్ట్స్ కనిపిస్తాయి. 90 డేస్లో వచ్చేటప్పటికి మీకు పర్ఫెక్ట్ రిజల్ట్స్ కనిపిస్తాయి అనమాట. సో మీరు 21 డేస్ లైఫ్ స్టైల్ ప్లాన్లో మీరు పార్టిసిపేట్ చేయాలి అంటే మాత్రం డెఫినెట్గా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. సో మీకు ఎవ్రీ పర్సన్కి కూడా డైట్ ప్లాన్ అనేది డిఫరెంట్గా ఉంటుందండి. ఏ ఇద్దరు వ్యక్తులకి ఈక్వల్గా ఉండదు. మీ బిఎంఆర్ని బట్టి, మీ లైఫ్ స్టైల్ని బట్టి, మీరు ఆహారం తీసుకునే విధానాన్ని బట్టి డైట్ ప్లాన్ని డిజైన్ చేసి ఇస్తారు. సో ఈ ప్రాసెస్లో మీకు మీరు డైట్ ప్లాన్ డిజైన్ చేయించుకుందామంటే మాత్రం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. అదర్వైజ్ మీ అంతటా మీరు డైట్ చేయాలి అనుకుంటున్నారా, డెఫినెట్గా పర్టిక్యులర్ టైం అంటూ పెట్టుకోండి. మార్నింగ్ 8 o'clockకి మీరు ఏం తినాలి రాసుకోవాలి ఖచ్చితంగా. ఖచ్చితంగా ఒక 1 వీక్ ఏం చేయాలి, ఏం తినాలి అనేది అయితే డెఫినెట్గా రాసుకోవాలి. క్యాలరీస్ వైజ్ ఫుడ్ని ఫస్ట్ మీరు నోట్ చేసుకుని మార్నింగ్ ఫస్ట్ స్లీప్ ప్యాటర్న్ దగ్గరకు వద్దాం. 10 o'clockకి పడుకోవాలి, మార్నింగ్ 5 o'clockకి లేవాలి. 5 o'clock to 6 o'clock exercise చేయాలి. 6 o'clock నుంచి ఫ్రెష్ అయ్యేసి ఇక నెక్స్ట్ డీటాక్సిఫికేషన్ ప్యాటర్న్ ఉంటుంది కదా, ఎక్సర్సైజ్ చేయాలి. తర్వాత ఈ ప్రాసెస్లోనే డీటాక్సిఫికేషన్ అనేది బాడీలో ఉన్న వ్యర్థాలు క్లీన్ అయితేనే మీకు డెఫినెట్గా మనకి మనం తీసుకునే ఆహారం మన బాడీకి శోషించబడుతుంది, అబ్జార్బ్ అవుతుంది అనమాట. మనం రేపటి వీడియోలో ఈ డీటాక్సిఫికేషన్ గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. డీటాక్సిఫికేషన్ డ్రింక్స్గా ఏమేమి తీసుకోవచ్చో కూడా తెలుసుకుందామండి. సో ఫస్ట్ బాడీ డీటాక్సిఫికేషన్ చేసుకోవాలి, క్లెన్జింగ్ చేసుకోవాలి. ఓకే, తర్వాత ఫుడ్ టైం పెట్టుకోండి, ప్రతిదానికి టైం టు టైం. ఎందుకంటే బరువు తగ్గాలి అనే కాన్సెప్ట్ మీ మైండ్లో రైజ్ అయింది కాబట్టి ఒక షెడ్యూల్ అనేది ప్లాన్ చేసుకోండి అని చెప్తున్నాను. ఓకే, ఈ పద్ధతి చాలా బాగా బెస్ట్గా హెల్ప్ అవుతుందండి. ఇలా షెడ్యూల్ ప్లాన్ చేసుకుని మీరు చేశారంటే చాలా బెస్ట్గా మీకు హెల్ప్ అవుతుంది. సో ఇలా షెడ్యూల్ చేసుకునే ప్రాసెస్లో మీరు ఈ టైమింగ్స్ అనేది పక్కాగా ఫాలో అవ్వండి. ఓకే, బ్రేక్ఫాస్ట్ టైంలో బ్రేక్ఫాస్ట్ క్యాలరీ మేనేజ్మెంట్ తప్పనిసరి అండి. బ్రేక్ఫాస్ట్ తీసుకున్నారు, తర్వాత మార్నింగ్ స్నాక్లో క్యాలరీస్లో తీసుకోండి, లంచ్ క్యాలరీస్ని మేనేజ్ చేసుకోండి, ఈవినింగ్ స్నాక్, అలాగే డిన్నర్ వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ 7 o'clock 8 o'clock కల్లా క్లోజ్ చేసేసేయండి. ఓకే, సో మీరు మార్నింగ్ 8 o'clock night 8 o'clock dinner close చేశారు. మార్నింగ్ 8 o'clock వరకు కూడా డీటాక్సిఫికేషన్ ప్రాసెస్ ఉండాలి. అంటే 8 o'clockకి తిన్నారు, ఎందుకంటే మీకు 10 o'clockకి పడుకోమని చెప్పాను కదా, 8 o'clockకి మీరు డిన్నర్ని క్లోజ్ చేశారంటే 2 hours time ఉంటుంది బెడ్ టైంకి, ఈటింగ్ టైంకి. మీరు బిర్యానీలు లాంటివి గట్టి ఐటమ్స్ ఏదన్నా తినాలి అనుకుంటే డెఫినెట్గా అది ఆఫ్టర్నూన్ టైమింగ్లోనే తీసుకోండి, బెటర్. ఓకే, నైట్ టైం మాత్రం కొంచెం సాఫ్ట్గా ఉండేది, తేలికగా జీర్ణమయ్యేదాన్ని తీసుకోండి. బాడీకి వెయిట్ లాస్ అవడంలో బాగా హెల్ప్ అవుతుంది. ఆ తర్వాత ఏమొచ్చి వాటర్ అండి, వాటర్ కన్సంప్షన్ బాగుండాలి. ఫైబర్ ఉన్న పీచు పదార్థాలు ఎక్కువగా ఉన్న ఫుడ్ తీసుకుంటూ ఉండాలి. తర్వాత మీరు వ్యాయామం, మినిమం వ్యాయామం, మినిమం హాఫ్ అన్ అవర్ వ్యాయామం అలాగా చేస్తూ ఉన్నారు అంటే డెఫినెట్గా 21 days to 90 days దీంట్లో కూడా ఇక్కడ మళ్ళీ మీ కన్సిస్టెన్సీ అనేది ముఖ్యమండి. నేను చెప్పాను కదా కనిపించలేదు అనొద్దు. మీరు రోజు మీ షెడ్యూల్ చేసుకున్నారా, మీ అంతటా మీరే ఫాలో అవుతున్నారు అనుకోండి. ఫస్ట్ 3 daysకి షెడ్యూల్ చేసుకోండి, తర్వాత 7 daysకి షెడ్యూల్ చేసుకోండి ఏం తినాలి అనేది, తర్వాత 21 daysకి షెడ్యూల్ చేసుకోండి ఏం తినాలి ఎలా తినాలి అనేది షెడ్యూల్ చేసుకోండి. లేదు మీరు షెడ్యూల్ చేసుకున్నారు అయినా మీ వల్ల కాలేదు, మీరు బరువు తగ్గలేదు, ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని. మీ ఎత్తు, బరువు, అలాగే మీ వయసును బట్టి, మీ లైఫ్ స్టైల్ని బట్టి, మీ జీవన శైలిని బట్టి, మీ బాడీ ట్రాన్స్ఫర్మేషన్ కోసం మీకు ఎటువంటి లైఫ్ స్టైల్ ప్లాన్ అనేది హెల్ప్ అవుతుంది అనేది మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, సో అనకాపల్లి ఈ వీరందరూ అయితే డెఫినెట్గా మమ్మల్ని డైరెక్ట్గా కాంటాక్ట్ చేయొచ్చండి.
రిమైనింగ్ వాళ్ళైతే మేము మీకు ఏం తినాలి ఏం చేయాలి అనేది ఆన్లైన్ త్రూ ఫోన్ కాల్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. నెంబర్ని అయితే సేవ్ చేసుకోండి, Devi wellness coach అని. ఓకే, క్లియర్ కదా టీనేజర్స్? క్లియరా? ఓకే లేడీస్ క్లియరా? లేడీస్కే ఎక్కువగా ఉంటుంది. పట్టు చీర కట్టుకున్నా మనం చక్కగా సన్నగా కనిపించాలి అని. మీకేం కదండి, నాకైనా అంతే, నేనైనా అంతే. ఓకే, అది మన హక్కు. పట్టు చీర కట్టుకున్నా అందంగా కనిపించాలి, మరి అనకపోతే అసలు ఇక్కడ ఉంటదే పెయిన్ ఎక్కువైపోతుంది. సో డెఫినెట్గా అలా అందంగా కనిపించాలి అంటే తీసుకునేటప్పుడు ఆహారం ఆరోగ్యంగా తీసుకుంటాం అలవాటు చేసుకున్నానుకో, వెరీ హ్యాపీ. ఓకే, సో ఉండవలసిన దానికంటే బరువు ఎక్కువగా ఉన్నారు, ఇలా ప్రయత్నించండి. డైట్ ప్లాన్ కావాలా డెఫినెట్గా కాంటాక్ట్ చేయండి. నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్తో, అంటే నేను బరువు తగ్గిన ఎక్స్పీరియన్స్తో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. నేను ఆల్రెడీ 25 kgs weight loss అయ్యాను. నేను ఎలా వెయిట్ లాస్ అయ్యాను అన్నది కూడా నేను బిఫోర్ వీడియోస్లో మీ అందరికీ షేర్ చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు నేను నా వెయిట్ని ఎలా మెయింటైన్ చేసుకుంటున్నాను, నేను నా క్లయింట్స్కి ఇచ్చే డైట్ ప్లాన్స్ ఏ విధంగా ఉంటాయి, ఇవన్నీ కూడా నేను జూమ్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను అనమాట. సో ప్రతి మనిషికి డిఫరెంట్గా డైట్ ప్లాన్ ఉంటుంది కాబట్టి మీ లైఫ్ స్టైల్ని అనుసరించి అది ఫాలో అవ్వాలి. కాబట్టి మీరు ఓన్గా రెడీ చేసుకున్న మా ద్వారా మీరు మా సహాయం తీసుకున్న మీరు తప్పనిసరిగా మీలో కన్సిస్టెన్సీ అయితే ఉండాలి. ఓకే, ఏదైనా కష్టంతోనే సాధ్యపడుతుంది. రిజల్ట్స్ ప్రతి వ్యక్తికి డిఫరెంట్గానే ఉంటాయి. ఓకే, ఏ వ్యక్తికి రిజల్ట్స్ వ్యారీ అవుతానే ఉంటాయి. ఓకే, సో వారికి వచ్చింది ఇప్పుడు సపోజ్ మీరు పర్సనల్గా చేసుకుంటున్నా కూడా ఎక్కడ అంటే అంత ఎప్పుడు కూడా ఎవ్రీడే పాజిటివ్గా మోటివేట్ అవ్వండి, పాజిటివ్గా మోటివేట్ అవ్వండి, పాజిటివ్గా ఉన్న వాటిల్నే చూడండి, పాజిటివ్గా ఉన్న వాటిల్నే వినండి. డెఫినెట్గా మీకు మైండ్ సెట్లో మీకు చాలా చేంజెస్ వస్తాయి అన్నమాట. బరువు తగ్గాలి అనే గోల్ని మీరు పెట్టుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటివి మీరు మ్యూజిక్ వింటున్నా, దానికి సంబంధించినటువంటి హెల్దీ వర్డ్స్ని మీరు వింటున్నా, సో మీకు ఇంకా చాలా బాగా వెయిట్ లాస్ ప్లాన్ అనేది అది మీరే తయారు చేసుకున్నారా నేను చెప్పానని కాదు, ఆ ప్లాన్ మీ మీద వర్కౌట్ అవ్వాలి అంటే డెఫినెట్గా మీ మైండ్ సెట్ అనేది డెఫినెట్గా అవసరం అండి. సో ఆహారం 80% పనిచేస్తుంది శరీరం పైన, ఎక్సర్సైజ్, వ్యాయామం 20% పనిచేస్తుంది, 100% పనిచేసేది మాత్రం మన ఆలోచన తీరే. కాబట్టి సో మీరు డైట్ ప్లాన్ ఏది తీసుకున్నారా అన్నది కాదు, మీ మైండ్ సెట్ 100% ఎలా ఉంది అన్నదే ముఖ్యం అనమాట. ఓకే, క్లియర్ కదా? సో వీడియో చూసారా, నచ్చిందా? ఒక లైక్ వేయండి. అలాగా ఊరికే చూడకపోతేనే హెల్ప్ అవుతుంది కాబట్టి సిస్టర్కి హెల్ప్ అయిద్ది, అమ్మకి హెల్ప్ అయిద్ది, ఆడపడుచుకి హెల్ప్ అయిద్ది, వదినకి హెల్ప్ అయిద్ది, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హెల్ప్ అయింది, ఫ్రెండ్స్కి వాళ్ళని వదిలే సరే చుట్టుపక్కల వాళ్ళకి వాళ్ళని వదలొద్దు, ఎవరిని వదలొద్దు, వాళ్ళందరికీ షేర్ చేయండి. సో ఫైనల్లీ ఫస్ట్ టైం విజిట్ చేస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సో మరొక వీడియో బాడీని డీటాక్స్ చేసుకోవడానికి ఏం చేయాలి అనేది రేపటి వీడియోలో మీరు క్లియర్గా వింటారు. ఓకే, సో బరువు తగ్గడానికి డైట్ ప్లాన్ అదిరిపోయిందా? పక్కాగా ఫాలో అయిపోండి, అదిరిపోద్ది నిజంగా. ఓకే మరి బై బై, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.